ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఈ ఆహారం అయితే మాత్రం రోజు తింటావు, 3 పూటలా తింటావు, 6 పూటలా తింటావు. మరి దేవుడు ఆహారం, దేవుడు వాక్య ఆహారం ఎప్పుడు తింటావు? పర్వాలేదు, పర్వాలేదండి, ఫుల్ డైట్లో ఉన్నాను నేను. ఏ డైటు? వాక్యం డైట్. ఏ డైట్ అండి? వాక్యం డైట్లో ఉన్నాను. వాక్యం ఎక్కువ తినేయకూడదండి, సిమ్ముగా ఉండాలి. ఎక్కువ తినేస్తే లావైపోతాం కదండి. మరి ఎక్కువ తింటే ఏమవుద్దో మీకు తెలుసా? సాతాను నోట్లో పడకుండా ఆత్మతో నింపబడి ఆరోగ్యంగా ఉంటారు. సిమ్ముగా ఉన్నారు అనుకోండి, ముందు మీ మీద కన్ను పడేది సైతానుకు మాత్రమే. సైతానుకు కన్ను పడుద్ది. ఎంత సిమ్ముగా ఉన్నారో అని సైతాను ఎత్తుకుపోతుంది. ఈరోజు ప్రపంచంలో కోట్ల మంది కొందరు క్రైస్తవులని చెప్పుకుంటున్నారు. ఏమి తింటున్నారు? వారానికి ఒక్కసారి చాలా, వారానికి ఒక్కసారి చాలు, రోజు పెట్టకండి. వాక్యం దగ్గర మనసు పెట్టి హృదయముతో వినాలండి వాక్యాన్ని. మనసు పెట్టి హృదయముతో నింపుకోవాలి వాక్యాన్ని. అప్పుడు గట్టిగా, స్ట్రాంగ్గా, ఆరోగ్యంగా, ధైర్యంగా, సాతాను నోట్లో పడకుండా ఆత్మతో నింపబడి ఉంటారు. హల్లెలూయా.